హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel devi pamireddy. ఇవాల్టి వీడియో వంకాయ పులుసు అండి. ఇది ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా చేసుకునేటువంటి వంకాయ పులుసు. వంకాయ పులుసు ప్రాసెస్ను కూడా మనం చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కుండలో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ పులుసు కోసము ఒక పౌడర్ తయారు చేసుకుందాము. మెంతులు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఇవన్నీ సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేయాలి. ధనియాలు కొద్దిగా వేస్తున్నాను. పులుసు కూరలోకి మెంతులు వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నువ్వులు, కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి, కొద్దిగా గ్రేవీ చిక్కగా వస్తుంది ఎండు కొబ్బరి వేయడం వల్ల. ఇవన్నీ ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఇందులోకే ఒక 5-6 వెల్లుల్లి, కొద్దిగా అల్లము, ఇవన్నీ ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాం. మట్టి కుండలో చేస్తున్నాను వంకాయ పులుసు. ఇది కాగింది, ఆయిల్ వేస్తాను. నీట్గా ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు చిన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి, పెద్ద ఆనియన్, పచ్చిమిర్చి చీలికలు కొద్దిగా, అలాగే ఒక పెద్ద టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకునేటివి. ఇవన్నీ మగ్గాల. కొద్దిగా కరివేపాకు. వంకాయల్ని ఒక వంకాయలో 4-5 ముక్కలుగా ఇట్లా కట్ చేసినాం కదా, ఇది ఒప్పుల వంకాయ కర్రీ, అందుకోసం ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకుందాం. పులుసు కర్రీ కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. అలాగే పసుపు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలా. ఒక 2 నిమిషాలు ఇట్లాగే ఆయిల్లో మగ్గిద్దాము. కారం వేసుకుందాము. పులుసు కర్రీ కదా, చింతపండు పడుతుంది కాబట్టి కారం కూడా కొద్దిగా పడుతుంది, చూసుకొని వేసుకోవాలి. ఇందాక పౌడర్ని పేస్ట్ లాగా చేసినాం కదా, అది ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మసాలా కలుపుదాము వీటికి, వంకాయ ముక్కలకి అన్నీ పట్టుకునేలాగా. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను నీళ్ళలో నానబెట్టాను. ఇది రసం తీసుకొని ఇప్పుడు ఇందులోకి వేద్దాం.
ఇప్పుడు ఇందులోకి వాటర్ని అడ్జస్ట్ చేస్తూ ఇంకా కొంచెం వాటర్ వేద్దాము. మళ్ళీ అయినా చిక్కబడుతుంది కర్రీ. ఇంకా కొంచెం వాటర్ వేసేసుకొని ఉప్పు కారం అంతా అడ్జస్ట్ చేసేసి ఇంకా మూత పెట్టేస్తే కొద్దిసేపు వదిలేద్దాం దీన్ని. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టి వదిలేద్దాం. ఇప్పుడు కర్రీ ఉడికిందేమో చూద్దాము. ఇంకా కొద్దిసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం పొడి వేస్తున్నాను. బెల్లం పొడి వేయడం వల్ల మనం పులుపు వేసాం కదా, బాగుంటుంది కర్రీ టేస్ట్. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు ఇంకా ఉడుకుతుంది. ఇప్పుడు కర్రీ ఉడుకుతుంది. ఇందులోకి కొత్తిమీర వేసేసి కలిపేద్దాము. వంకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching అండి.